మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి రెండు వేల ఇరవై నాలుగు ఫ్రంట్ అభ్యర్థిని ముఖ్యమంత్రి చేసే విధంగా మేము కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మూడు పార్టీలు కలిసిన తర్వాత అనేక ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు మరి బీజేపీతో కలిశారు, మరి ముస్లిం మైనార్టీస్ వ్యతిరేకం అయిపోతారు, మరి ఇలా కాపులకి వ్యతిరేకంగా జనసేన వల్ల రకరకాల వాదనలు వస్తున్నాయి. వారన్నీ చెక్ చెప్పి ఐక్యంగా ముందుకెళ్లడం కోసం చెప్పి చెప్పడం, అలాగే ఆదేశించి ముగ్గురు పార్టీ నాయకులతో అందరు కార్యకర్తలతో సమావేశం చేసి మరి భవిష్యత్తుకి ఎలక్షన్ అయిపోయింది, రేపు కోడ్ వచ్చేస్తుంది మధ్యాహ్నం మూడు గంటలకి. మరి ఇప్పటికే అభ్యర్థి డిసైడ్ అవ్వాలి ఇక్కడ. మరి అభ్యర్థి డిసైడ్ అవ్వాలి కూడా రేపేంటో అభ్యర్థి కూడా డిసైడ్ అవుతారు. మరి అందరిలో క్యూరియాసిటీ ఉంది, ఎవరు వస్తారు ఎవరు వస్తారని. మీ ఏ గాసిప్స్ నమ్మకండి. ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే పని చేస్తున్నటువంటి పార్టీకి సంబంధించిన ఉమ్మడి అభ్యర్థి ఇక్కడ శాసనసభ అభ్యర్థిగా వస్తారు. అవునా, పెద్ద నాయకుడు అది ఆరు ఆంజనేయ స్వామి గారు ఉంది, అది ఏమో భీమసేన ఇలా ఎంత బలుపు ఉంది, ఆనందాన్ని వచ్చేస్తారని మాత్రం అనుకోవద్దు. అవన్నీ అయిపోయినాయి. రెండు రోజుల్లో ఖచ్చితంగా మీ మనోభావం తగ్గట్టుగా ఇక్కడ అభ్యర్థి నిర్ణయం మరి పార్టీ నిర్ణయిస్తారు. కాబట్టి ఇప్పుడు ఆ అనుమానాలు తీసేసి మన పార్టీ అధిష్టానంగా ఆదేశించిన తర్వాత అభ్యర్థి ప్రకటించిన తర్వాత ఉమ్మడి అభ్యర్థిగా మీ అందరూ గెలిపించే కృషికి చేయాలి. మరి ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఎందుకంటే.